ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ సాయంకాల సమయంలో మనము మరి ఒకసారి దేవుని నామాన్ని స్తుతించడానికి మనకు ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ అందరితో పాటు నేను సంతోషిస్తూ మీతో పాటుగా దేవుని నామాన్ని ఘనపరుస్తుంటున్నాను. దయచేసి అందరూ టీవీలకు దగ్గరగా వచ్చి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినటానికి సిద్ధపడవలసిందిగా తెలియచేస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. గడిచిన వారం మనం ఒక శ్రేష్టమైన విషయాన్ని ధ్యానించడం ప్రారంభించాం. నిజంగా ఆ శ్రేష్టమైనటువంటి విషయం ఈ రోజున ప్రతి వ్యక్తికి అవసరమైనటువంటిది అని మరలా మీ దృష్టికి తీసుకొని వస్తుంటున్నా. ప్రభువుని ఎరిగిన నీవు స్థిరపడాలి అనుకుంటే అది భౌతికంగా కాదు, అది కేవలం విశ్వాసంలో స్థిరపడాలి. విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. ఈ రోజున ఆ విశ్వాసమే లేకపోతే నీవు అవిశ్వాసివైపోతే లేదా అల్ప విశ్వాసివైపోతే, నీ విశ్వాసం ప్రభు మీద కాకుండా భౌతికమైన బోధకుల వాక్య వ్యతిరేకమైన వాటి మీద ఉంటే కనుక అది నిన్ను స్థిరపరచబడదు అనే విషయాన్ని మరలా తెలియచేస్తూ ఈ రోజున ఆ వాక్యాన్ని కొనసాగించుకొనడానికి ప్రభు సహాయం కోరుతూ మనం ప్రార్థన చేసుకుని దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. మరి ఒకసారి మీ పాద సన్నిధిలో చేరి ప్రార్థిస్తుంటున్నా. ప్రభువా, ఈ రోజున మీ బిడ్డలతో మీరు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మీ పక్షంగా నిలబడుతున్న మీ దాసునైన నన్ను మరుగుపరచి మీ బిడ్డలతో మీరు మాట్లాడి వారు విశ్వాసంలో స్థిరపడడానికి, ప్రభువా మీకు మహిమకరంగా జీవించటానికి కృప చూపి మహిమ పొందుకోమని యేసునామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ యొక్క సాయంకాల సమయంలో మరొకసారి మన యొక్క ధ్యాన భాగమును నేను మీ దృష్టికి తీసుకొని వస్తుంటున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు. గడిచిన వారము ఈ యొక్క విషయాన్ని మనం ధ్యానం చేయడం ప్రారంభించాం. అందులో మూల వాక్యముగా మనము ఐదవ వచనాన్ని తీసుకున్నాం. సంఘములు విశ్వాసములో స్థిరపడుతూ అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. సంఘం అంటే ఏంటో పోయిన వారం మీ దృష్టికి తీసుకొని వచ్చాను, మరలా జ్ఞాపకం చేయని అవసరం లేదని అనుకుంటున్నాను. మరి సంఘంలో ఒక సభ్యునివిగా నీవు కూడా, సంఘం స్థిరపడింది అని అంటే నువ్వు కూడా స్థిరపడాలి. అది దేంట్లో అననంటే విశ్వాసంలో. ఆ స్థిరత్వము విశ్వాసంలో కాకుండా ఇక దేంట్లో ఉన్నా అది వాక్యానికి వ్యతిరేకమైనదే.
ఆశీర్వాదాలు ఇతరత్ర ఇతరత్ర అన్నీ కూడా విశ్వాసము తర్వాత దేవుడు నీకు ఇచ్చేవే. అది లేకుండా ఎవరు ఏది దేవుని యొద్ద నుండి పొందుకోలేరు. కాబట్టి ముందుగా నీవు విశ్వాసంలో స్థిరపడాలి. దానికి గాను అవసరమైనవేంటో అనే విషయాలను మనం ధ్యానం చేస్తుంటున్నాం. గడిచిన వారం నాడు సంఘాలు విశ్వాసంలో స్థిరపడడానికి ముఖ్య కారణంగా మంచి సేవకుడు, అనగా ఉన్నది ఉన్నట్లుగా బోధించడానికి పిలువబడిన దేవుని చేత ఏర్పాటు చేసుకోబడినటువంటి సేవకుడైన పౌలు ఉండటాన్ని, సంఘాలకు ఆయన సంఘ స్థాపకునిగా ఉండటాన్ని, బోధించేవానిగా కాపరిగా ఉండటాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. మరి ఈ రోజున ఆ సేవకుని గురించి ధ్యానం చేయడానికంటే ముఖ్యంగా నేను ఇంకొక ప్రాముఖ్యమైన విషయం మీద దృష్టి పెట్టడానికి మిమ్మల్ని నడిపించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, సంఘము అనబడుతున్న పరిశుద్ధుల సమూహము విశ్వాసంలో స్థిరపడాలి అని అంటే అవసరమైనవి రెండు మనం ఆ లేఖనాల్లో చూడగలుగుతాం. ఒకటి, పౌలు అనే మంచి సేవకుడున్నాడు. రెండోది, అక్కడ ఒక మాట చూసినట్లయితే గనక అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశములోని యూదులకందరికీ తెలియను గనక వారిని బట్టి అతనిని తీసుకుని సున్నతి చేయించెను. వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు యెరూషలేములోనున్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి. సంఘాలు విశ్వాసంలో స్థిరపడాలి అని అంటే ఇద్దరు వ్యక్తులు ప్రాముఖ్యముగా కనపడతా ఉంటున్నారు. ఒకటి అపోస్తులైన పౌలు, పరిచారకుడు, సేవకుడు. రెండవది మనం ప్రాముఖ్యంగా వింటున్నటువంటి ఒక మాట తిమోతి అనేటువంటి మరొక వ్యక్తి. ఈయన్ని విశ్వాసికి మనము గనక పోల్చి పరిశీలన చేస్తే బోధించే బోధకునితో పాటు ఆ బోధను అంగీకరించే విశ్వాసి కూడా అవసరం. ఆ విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలేంటి? ఆ విశ్వాసి ఎలాంటి పరిస్థితులు కలిగి ఉన్నప్పుడు పరిచర్య ఫలభరితంగా ఉంటుంది? ఎలాంటి పరిస్థితులలో సంఘాలు ఉన్నప్పుడు విశ్వాసంలో స్థిరపడతాయి అని పరిశీలన చేసుకుంటే ముందుగా మీకు ఒక విషయం చెప్పనివ్వండి. రెండు చేతులు కలవందే ఎలా శబ్దం రాదో అలాగుననే మంచి వాక్యాన్ని బోధించే బోధకుడొక్కడు ఉంటే సరిపోదు. ఆ బోధించే బోధను వినేటువంటి, ఆ వాక్యానుసారంగా జీవించడానికి తనను తాను కట్టడి చేసుకున్నటువంటి విశ్వాసి కూడా ఉండి ఈ రెండు కలిసినప్పుడే సంఘ స్థిరత్వము, విశ్వాసంలో స్థిరపడేయడం అనేటువంటి శబ్దం బయటకు వస్తుంది. ఈ రోజున విశ్వాసులుగా మిమ్మల్ని నేను ప్రోత్సహించడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. తిమోతి యొక్క ప్రత్యేకతను మనం పరిశీలన చేసినట్లయితే ఆయన గురించి వ్రాయబడినటువంటి కొన్ని మాటలు చూద్దాం. ప్రారంభంలోనే మనం ఇక్కడ కొన్ని విషయాలు చూస్తూ ఉంటున్నాం. రెండవ వచనంలో మనము చూస్తే తిమోతిని గురించి ప్రస్తావిస్తూ ఒక మాట ఉంది. అతడు లుస్త్రలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. విశ్వాసి ఎలాంటి వానిగా ఉండాలి అని అంటే మంచి పేరు పొందిన విశ్వాసిగా ఉండాలి. సంఘంలో నీవు మంచి పేరు పొందుకొనిన వానివిగా ఉన్నప్పుడు, అది నీ యొక్క సాక్ష్యము మంచిదైనప్పుడు నీ వలన జరిగించబడే కార్యము దేవునికి మహిమకరంగా ఉంటుంది. మంచి సాక్ష్యము కలిగిన సేవకుడు ఉండటం మాత్రమే కాదు, మంచి సాక్ష్యము కలిగినటువంటి విశ్వాసి కూడా ఉండటం ఎంతైనా అవసరం. ఈ రోజున సంఘాలు విశ్వాసంలో స్థిరపడలేకపోతున్నాయి అనంటే సంఘములో సభ్యులుగా ఉన్నటువంటి నీలాంటి వారు విశ్వాసంలో స్థిరపడలేకపోతున్నారు అనంటే కారణం ఏంటో తెలుసా? మంచి సాక్ష్యము లేకపోవడమే. పౌలును తిమోతిని మనం పరిశీలన చేస్తే గనక వారిరువురు కలిసి పరిచర్య చేయడం వలన ఆనాడున సంఘాలు విశ్వాసంలో స్థిరపడ్డాయన్న సత్యాన్ని ప్రభు స్పష్టం చేస్తున్నాడు. ఈ రోజున నీ సేవకుడు అలాగే సంఘము మీరు కలిసి చేస్తున్న పరిచర్య వలన ఏం జరుగుతూ ఉంది దేవుని కార్యం అని ప్రశ్నించుకొని చూడండి ఒకసారి. నువ్వు సంఘానికి వెళుతున్న విశ్వాసివిగా నీలాంటి విశ్వాసుల సమూహముతో పాటు మీ సేవకుడు చేస్తున్న పరిచర్య వలన ఎక్కడ ఏ విధానమైనటువంటి స్థిరత్వాన్ని కలిగి ఉంటున్నారు మీరు అని ప్రశ్నించుకొని చూడండి. దేవుడు లేఖనానుసారంగా పరిశీలన చేసుకొని చూస్తే లోపాలు ఏ పరిస్థితుల్లో మీరున్నారో అనే విషయాలు స్పష్టంగా చూపిస్తాడు. భౌతికంగా ఆర్థికంగా స్థిరపడడం ఏమాత్రం అది వాక్యానుసారమైనది కాదు. ఎందుకనంటే నువ్వు స్థిరపడాలనేటువంటి ఆ ఆలోచనే నిన్ను దేవునికి దూరం చేసేదిగా ఉంటుంది అనే విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఈ రోజున భౌతికంగా స్థిరపడాలనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క ఆలోచన విధానాలన్నీ కూడా లోకానుసారమైన వాటి మీద పెడతారు, ప్రభు మీద పెట్టలేరు. కాబట్టి విశ్వాసంలో స్థిరపడే అవకాశం వారికి కరువైపోతుంది, దూరం అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త. సో ఈ సమయంలో మరి తిమోతిని గురించి మనము జాగ్రత్తగా కొన్ని శ్రేష్టమైన విషయాలను చదువుదాం, చూద్దాం. తిమోతి అనేటువంటి ఒక మంచి విశ్వాసి, అలాగే పౌలు అనబడే ఒక మంచి ఉన్నది ఉన్నట్లుగా వాక్యాన్ని బోధించే సేవకుడు. వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఇలాంటి సేవకుడు, ఇలాంటి విశ్వాసులు ఉన్న సంఘాలు విశ్వాసంలో స్థిరపడతాయి అని చెప్పబడతా ఉన్నాయి. మరి సేవకుని గురించి దేవుని చిత్తం అయితే ఇంకా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తాను. పౌలు గురించి ఆ ఒక్క మాటతోనే నేను ముగించాను అనుకోవద్దు. పౌలు గురించి చాలా శ్రేష్టమైన విషయాలు ఉన్నాయి. అలాంటి లక్షణాలు ఈ రోజున సేవకుల్లో కావాలి. అలాంటి లక్షణాలు లేకుండా సేవకులుగా చ చలామణి అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి చోట సంఘాలు విశ్వాసంలో స్థిరపడవు, నువ్వు విశ్వాసంలో స్థిరపడలేవు అనే విషయాన్ని తెలియచేస్తూ పదండి దేవుని మాటలు ధ్యానం చేద్దాం. తిమోతిని గురించి, అనగా విశ్వాసిగా నీకుండాల్సిన లక్షణాలు ఏంటో, నువ్వు విశ్వాసంలో స్థిరపడాలి అని అంటే నీకుండాల్సినటువంటి అనుభవాలు ఏంటో జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. చూడండి, తిమోతి అన్న పేరుకి అర్థం ఏంటి అని అంటే దేవుణ్ణి ఘనపరచువాడు. ఇక్కడ మళ్ళా మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. తిమోతిని విశ్వాసికి మనము పోల్చి చూస్తుంటున్నాం. కాబట్టి విశ్వాసి ఎవరిని ఘనపరచువానిగా ఉండాలి? దేవునిని ఘనపరచువానిగా ఉండాలి. నీవు దేవునిని ఘనపరిచేవానివిగా ఉంటే నువ్వు విశ్వాసములో స్థిరపడతావు. నీలాంటి విశ్వాసంలో స్థిరపడిన వారి సమూహాన్నే సంఘం అంటున్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు సంఘాలు విశ్వాసంలో స్థిరపడతాయి. నువ్వు ఈ రోజున దేవుని ఘనపరుస్తున్నావా? దేవునిని ఘనపరచడం అంటే ఎలాగునా? ఈ రోజున దేవుని ఘనపరచడం అనంటే అనేకులు లోకానుసారమైన విధానాలను పాటిస్తూ ఆ విషయాల ద్వారా మేము దేవుని ఘనపరుస్తున్నాము అని అనుకుంటున్నారు. అది వాక్య విరుద్ధము, వాక్యానికి వ్యతిరేకం. దేవుడు కోరుకుంటున్నది అది కాదు. దేవునిని ఘనపరచడం అనేటువంటిది నువ్వు భౌతికంగా నీ మెప్పు కొరకు చేసే క్రియల వలన నువ్వు దేవుణ్ణి ఎన్నటికీ ఘనపరచలేవు. దాని వలన దేవుడు ఘనత పొందుకోడు కూడా. దేవుడు నువ్వు చేసే భౌతికమైన క్రియల వలన, నువ్వు చేసే ఆర్భాటాల వలన, నువ్వు చేసేటువంటి హడావుడి వలన ఘనత పొందుకుంటాడు అని అనుకుంటే నీ ఆలోచనలో పొరపాటే తప్ప అది వాక్యంలో ఉన్న పొరపాటు కాదనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంటున్నా. హడావుడి చేసినంత మాత్రాన దేవుడు ఘనత పొందుకుంటాడు, ఘనపరచబడతాడు అని అనుకుంటే అది నీ ఖచ్చితంగా నీ పొరపాటే. మరేంటి, ఎప్పుడు ఘనపరచబడతాడు దేవుడు అని పరిశీలన చేస్తే గనక బైబిల్ గ్రంథంలో దేవుడు స్పష్టంగా ఒక వ్యక్తిని మనకు చూపిస్తూ ఆయన ద్వారా చెప్తున్న ఒక మాట, దేవుడికి ఏది ఇష్టం, ఎప్పుడు ఆయన సంతోషిస్తాడు అని అంటే మనం ఆయన మాట వింటే చాలు, ఆయన సంతోషిస్తాడు, అప్పుడు ఆయన ఆనందపడతాడు. అది దేవునిని ఘనపరచడానికి కారణం. అది ఎవరి జీవితంలో సంభవించిందో తెలుసా? సౌలు, ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజైనటువంటి సౌలు జీవితంలో జరిగినటువంటి ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అమాలేకీయులను సమూల నాశనంగా నిర్మూలము చేయమని చెప్పి దేవుడు ప్రవక్త ద్వారా సౌలుకు తెలియపరిచినప్పుడు సౌలు ఆ పని చేయకపోగా రాజును బందీగా తీసుకొని వచ్చి అక్కడికి వెళ్ళి నాశనం చేయడానికి వెళ్ళినటువంటి పశువులు, గొర్రెలు వీటన్నిటిలో నుంచి కూడా బలిసిన వాటిని, శ్రేష్టమైన వాటన్నిటిని తీసుకొని వచ్చి పెట్టి దేవుని సేవకుడైనటువంటి సమూయేలు వచ్చినప్పుడు ఈయన ఎదురెళ్ళి దేవుని దీవెన సేవకునికి ఇస్తూ మాట్లాడుతున్నప్పుడు ఆయన ద్వారా ప్రభు మాట్లాడినటువంటి మాటలు చూసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం, తరువాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితిననగా. దేవుడు చెప్పిన ఆజ్ఞను ఖచ్చితంగా నేను చేసేశాను అనని ఈయన సేవకునికి ఎదురెళ్ళి సేవకుని దీవిస్తూ మాట్లాడుతూ ఉంటున్నాడు. అయ్యా, దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పేశానని అంటూ ఈయన సేవకునికి దీవెనలిస్తూ దేవుడు చెప్పిన పని నేను చేసేశాను అని అంటుంటే వెంటనే సమూయేలు నుంచి వచ్చిన మాట చూడండి. సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగెను. అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి. నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు జనులు గొర్రెలలోనూ ఎడ్లలోనూ మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటన్నిటిని మేము నిర్మూలము చేసితిమనగా. దేవుడు ఏం చెప్పాడండి? అన్నిటినీ, చిన్న బిడ్డలను కూడా విస్మరించకుండా విడిచిపెట్టకుండా సమస్తాన్ని బొత్తిగా పాడు చేయమని చెప్పి చెప్పాడు. ఆ మాట స్పష్టంగా ఉంది పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయి, పురుషులనేమి స్త్రీలనేమి బాలురనేమి పసిపిల్లలనేమి ఎద్దులనేమి గొర్రెలనేమి ఒంటెలనేమి గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పాను. ఏది ఉండనియొద్దని చెప్పేసి అంటే ఈయనేమో మంచివి అని చెప్పి, అది కూడా రాజు చెప్పందే ప్రజలు చేస్తారా చెప్పండి? విడ్డూరం కాకపోతేను ప్రజలు తీసుకొచ్చారు అని చెప్పేసి అని అంటాడు. తెలుగులో ఒక సామెత ఉంది, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని. ప్రజలకు పాలకుడైనటువంటి ప్రభువు చెప్పకుండా ప్రజలు ఏ పనైనా చేస్తారా? ప్రభువు ఆజ్ఞను బట్టి, అనగా రాజు ఆజ్ఞను బట్టే కదా ప్రజలు ఆ పని చేసింది. చూసారా, తాను చేసిన పొరపాటుకు ప్రజలను ఎలా బాధ్యులను చేస్తూ ఉంటున్నాడో. పైపెచ్చి ఇలా అనుకుంటూ నేను దేవుడు చెప్పిన పని చేసేసాను, ఆయన ఘనపరిచాను అని అని అంటున్నాడు. అందుకు వెంటనే సమూయేలు ద్వారా ప్రభు ఇచ్చినటువంటి మాటలు చూసినట్లయితే చూడండి, ఇరవై రెండో వచనంలో చూసినప్పుడు, అయితే సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞలను ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఇది ఘనపరచడం అంటే దేవుణ్ణి. ఆయన ఏది చెప్తే అది నోరు మూసుకొని తల వంచుకొని చెయ్యడం దేవుణ్ణి ఘనపరచడం. ఇది పోగొట్టి మనకు ఏది తోచిందో మనకేది అనిపిస్తూ ఉందో దానిని చేస్తూ ఈ పని ద్వారా నేను దేవుణ్ణి ఘనపరుస్తున్నాను అనుకుంటే అది నీ వెరితనము అని బైబిల్లో స్పష్టం చేయబడతా ఉంది.
అలా చేస్తే దేవుడు సంతోషించేవానిగా లేడు. తిమోతి అనగా మంచి విశ్వాసి యొక్క లక్షణం ఏంటో తెలుసా? దేవుని వాక్యం ఏది చెబుతుందో అది విని దానికి తల వంచేవానిగా ఉండే లక్షణము నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు విశ్వాసంలో స్థిరపరచబడతావు. ఈ రోజున నువ్వు భౌతికంగా ఏది కావాలనుకున్నా అవన్నీ వాటి కొరకే ప్రత్యేకంగా బోధించే బోధకుల మాటలు వినాల్సిన పని లేదు. ఎందుకు అనంటే నువ్వు ఎప్పుడైతే ప్రభువు చేత రక్షణ అనుభవంలోనికి వచ్చిన వానివిగా ఉన్నావో ఆ రక్షణతో పాటుగా ప్రభువు నీ కొరకై సమస్తాన్ని సిద్ధం చేశాడు. అందుకనే ఆయన బైబిల్ గ్రంథంలో ఆ మాట అంటున్నాడు, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ఆయన ఏది సిద్ధం చేశాడో అవి కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయమునకు గోచరము కావు అని అంటున్నాడు. కాబట్టి రోజున నువ్వు ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డావు, లోకంలో నుండి ప్రత్యేకించబడ్డావు. నువ్వు ప్రత్యేకంగా దేవుని బిడ్డగా కొనసాగటానికై ప్రభు నిన్ను పిలుచుకున్నాడు, నిన్ను పరిశుద్ధునిగా చేశాడు. నీవు విశ్వాసిగా నీ బాధ్యతను నిర్వర్తించడానికి ప్రభు కోరుతుంటున్నాడు. అంతేకాకుండా నువ్వు విశ్వాసంలో స్థిరపడాలని ప్రభు ఆశపడుతుంటున్నాడు. Then what about your deeds? నువ్వు చేస్తున్న నీ పనులేంటి? నువ్వు చేస్తున్న కార్యాలు ఎలా ఉంటా ఉంటున్నాయి? అవి నిన్ను విశ్వాసంలో స్థిరపరిచేవిగా ఉంటున్నాయా? తిమోతి దేవునిని ఘనపరచువానిగా ఉన్నాడు కనుకనే ఆ తిమోతి ప్లస్ మంచి బోధకుడైన సేవకుడైనటువంటి సేవాభారము కలిగినటువంటి పౌలు ఇద్దరూ కలిసి చేసిన పరిచర్య వలన సంఘాలు విశ్వాసంలో స్థిరపడుతూ వచ్చాయి. వంటి చేత్తో ఎంత మాత్రం ఏ శబ్దం రాదండి, జ్ఞాపకం చేస్తుంటున్నాను. సేవకుడు ఒక్కడే దేవుని వాక్యాన్ని బోధిస్తూ వాక్యానుసారంగా వెళుతూ ఉన్నంత మాత్రాన ఆ సంఘం ఒకవేళ వాక్యం వింటదేమో కానీ విన్న వాక్యానుసారంగా నడిచే విశ్వాసులు లేనప్పుడు సంఘంలో అభివృద్ధి, విశ్వాసంలో స్థిరత్వాన్ని చూడలేరు. ఈ రోజున నువ్వు దేవుని బిడ్డగా, విశ్వాసిగా, నువ్వు దేవునిని గనపరచువానివిగా ఉంటూ దేవుని వాక్యాన్ని వాక్యానుసారంగా బోధించే సేవకునితో కలిసి నీవు కొనసాగితే నువ్వు విశ్వాసంలో స్థిరపడటం మాత్రమే కాదు, నీతో పాటు అనేకులను నీవు విశ్వాసంలో స్థిరపరిచేవానివిగా అవగలుగుతావు. దేవుని సాధనంగా ఉంటూ ఆయనను మహిమపరచగలుగుతావు. ఎలా ఉండాలనుకుంటున్నావు మరి ఈ రోజున? నీవు దేవుని ఘనపరిచేవానివిగా ఉండాలనుకుంటున్నావా? ప్రయత్నం చేయి. నీకున్నటువంటి లోకానుసారమైన విషయాలను విడిచి ప్రభు వైపు నడు. ఇంకొక మాట తిమోతిని గురించి మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే గనక అక్కడే పదహారవ అధ్యాయము రెండవ వచనంలో మనం ఇందాక చూసుకున్నాం, అతడు మంచి పేరు పొందుకునేటువంటి వాడు, మంచి సాక్ష్యం కలిగి ఉండాలండి. సంఘంలో నీ గురించి ఎలాంటి సాక్ష్యం వినబడతా ఉంది? సంఘంలో అనగా పరిశుద్ధుల సమూహం మధ్య నీవు ఎలాంటి వానివని, నీవు ఎలాంటి దానివనే సాక్ష్యం వినబడతా ఉంది?
ప్రార్థనకు వచ్చిన కాసేపే పరిశుద్ధత కనపరుస్తూ ప్రార్థన నుండి వెళ్ళిన తర్వాత నీ యొక్క పరిస్థితులు భిన్నంగా మార్చుకుంటూ ప్రవర్తిస్తే అది నీకు ఎంత మాత్రము మంచి సాక్ష్యాన్ని ఇవ్వదు సరికదా, ప్రభువుకు మహిమను కూడా తేదు. అలాంటి పరిస్థితుల వలన నీవు విశ్వాసంలో స్థిరపడలేవు, నిన్ను చూసిన ఏ ఒక్కరు కూడా విశ్వాసంలో స్థిరపడరు. ఇంకా తిమోతికి ఉన్నటువంటి మంచి లక్షణాలను మనము చూసినట్లయితే గనక జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో మొదటి అధ్యాయములో మూడు ఐదు వచనాలు కలిసి ఉన్న భాగాన్ని నేను చదువుతున్న. నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీయందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని. తిమోతి అనగా విశ్వాసిలో ఉన్నటువంటి మంచి లక్షణాలను ఇక్కడ పౌలు ప్రస్తావిస్తుంటున్నాడు. అలాంటి మంచి అనుభవాలు ఉన్నటువంటి విశ్వాసి, దేవుని వాక్యానుసారంగా దేవుని చేత పట్టబడిన సేవకుడు కలిసి చేసిన పరిచర్య ఆనాడున సంఘాలు విశ్వాసంలో స్థిరపడడానికి కారణమైంది. మరి ఈ రోజున సేవకులు చాలామంది వాక్యాన్ని వాక్యానుసారంగా బోధించే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ సేవకులకు సహకరించే విశ్వాసులు కరువయ్యారని చెప్పడంలో ఎంత మాత్రం ఆలోచించాల్సిన పని లేదు. ఈ రోజున సంఘాలు విశ్వాసంలో స్థిరపడడానికి కాదు ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ రోజున విశ్వాసివిగా ఈ వాక్యం వింటున్న నువ్వు కూడా ఒకవేళ భౌతికంగా ఈనాటి వాక్య వ్యతిరేక బోధకుల మాటలు వింటూ వాళ్ళు చెబుతున్న వాటిని అనుసరిస్తూ భౌతికమైన వాటిలో స్థిరపడాలని ఆలోచన చేస్తున్నావేమో, అలాంటి ఆలోచనలో ఉంటే గనక ఈ రోజున ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడు. జాగ్రత్తగా గమనించు. నీవు భౌతికంగా కాదు స్థిరపడాల్సింది. ఈ దేశము మనకు స్థిరమైన నివాసము కాదు. ఇక్కడ కాదు నువ్వు స్థిరపడాల్సింది, విశ్వాసంలో స్థిరపడాలి. అందుకనే ప్రభు స్పష్టం చేస్తూ ఉంటున్నాడు. చాలామంది ఇక్కడ స్థిరపడాలనుకునే ఆలోచనలు కలిగిన వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రభు కొట్టి పారవేస్తూ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? పౌలు ద్వారా మాట్లాడుతున్న మాట, మన పౌరస్థితి ఎక్కడుందో తెలుసా? పరలోకంలో ఉంది. సో మనము అక్కడికి చేరడానికై ఎప్పుడు కూడా సంసిద్ధతను కలిగిన వారముగా, అది పొందుకోవాలి అని అంటే విశ్వాసములో స్థిరపరచబడిన వారముగా ఉండి ఆయనకు మహిమకరంగా జీవించాలి. అది ప్రభు కోరుకుంటున్నాడు ఈ రోజున. నీ జీవితంలో అలాంటి స్థిరత్వం కొరకు ప్రభు నిన్ను ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. నీ యొక్క విశ్వాస జీవితంలో నువ్వు స్థిరపడడానికి ప్రభు నిన్ను ప్రోత్సహిస్తుంటున్నాడు.
చూడండి, తిమోతి అనగా మంచి విశ్వాసికి ఉండేటువంటి లక్షణాలు. ఒకటి, దేవుని గణపరిచేవాడు, తన యొక్క ప్రవర్తన ద్వారా మంచి సాక్ష్యాన్ని పొందుకున్నవానిగా ఉండేవాడు. మూడోది చూసినట్లయితే గనక స్పష్టం చేస్తుంటున్నాడు పౌలు తిమోతిని గురించి, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలచుకొని. తను బాధపడుతున్న తన కన్నీళ్లను తలుచుకుంటున్నాడంట. తిమోతి బాధను జ్ఞాపకం చేసుకుంటున్నాడు పౌలు. జ్ఞానము కలిగిన వాడు మరి ఒకనిని రక్షించును అనే సామెతల గ్రంథకర్త అంటాడు. ఈ రోజున తిమోతి కూడా అదే కోవలో ఉన్నవాడు, రక్షించబడినవాడు. జ్ఞానము అనగా అపొస్తలుడైన పౌలు అంటాడు, ఆ జ్ఞానం ఎవరో కాదు క్రీస్తే అనని చెప్పి. అనగా క్రీస్తును కలిగిన వాడు క్రీస్తును లేని వాడిని క్రీస్తులోనికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. తిమోతి యొక్క బాధ, కన్నీళ్లు దేనికోసం అననంటే, నేను ఎలాగున రక్షించబడ్డానో, నేను ఎలాగున విశ్వాసిగా ప్రభువుకు మహిమకరంగా జీవిస్తున్నానో, అలాగున నాతోటి ప్రజలందరూ, నా సహోదర సహోదరులందరూ కూడా ప్రభువులోనికి రావాలనేటువంటి భారముతో అతడు కన్నీళ్లు విడుస్తున్నాడు. ఈ రోజున ఆ భారం నీకుందా? దేవుని మందిరానికి వెళ్తున్నావు, వెళ్తున్న నీవు నీ భర్త మారాలన్న భారము కలిగి ప్రార్థిస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్న నీవు నీ భార్య మారాలని ప్రార్థిస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్న నీవు నీ బిడ్డలు దేవునికి మహిమకరంగా జీవించాలనే భారము కలిగి ఆ కన్నీళ్లతో ఉన్నావా? నిజ విశ్వాసికి విశ్వాసంలో స్థిరపరచబడే అనుభవంలో ఉండడానికైనటువంటి విశ్వాసులకు ఉండాల్సిన లక్షణం ఇది. నీలో ఈ భారం ఉందా? ప్రభు ప్రశ్నిస్తుంటున్నాడు. తిమోతిలో ఆ భారం ఉంది కనుకనే ఆ భారము కలిగినటువంటి విశ్వాసి అనబడుతున్న తిమోతి, అదే భారం కలిగినటువంటి సేవకుడైన పౌలు ఇద్దరు కలిసి చేసిన పరిచర్య ఏమైంది అని అంటే నాటి సంఘాలను స్థిరపరచడానికి కారణమైంది. ఈ రోజున మీ సేవకులు, మీరు వెళ్తున్న స్థానిక సంఘాల సేవకులు భారం కలిగి పరిచర్య చేస్తున్న వారి పరిచర్యకు సహకరించే దానికి ఉపయోగపడనటువంటి విశ్వాసపు స్థితిగతులు కలిగి ఉన్నటువంటి నీ వలన ఎన్నటికి సంఘాలు, సంఘస్థులు విశ్వాసంలో స్థిరపరచబడలేరు. కడవెడు పాలలోనికి ఒక్క విషపు చుక్క పడ్డ పాలు ఎలాగున పనికి రాకుండా పోతాయో అలాగున వంద మంది విశ్వాసుల మధ్య ఒక్క అవిశ్వాసి అనేకులు బాధపడడానికి కారణమవుతారు. కాబట్టి నీవు విశ్వాసంలో స్థిరపరచబడాలి. నీ ఒక్కని వలన, నీ ఒక్కదాని వలన ఇతరులు శ్రమ పడటానికి, ఇబ్బంది పడడానికి నువ్వు కారణం కాకుండా ఉండటానికి, నువ్వు విశ్వాసంలో స్థిరపడడానికి ప్రభు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. ఇతరుల గురించి ప్రక్కన పెడితే నువ్వు నీ కుటుంబం కష్టపడకుండా ఉండాలని ఆశపడుతున్న దానివైతే, నీవు నీ కుటుంబం బాధపడకుండా ఇబ్బంది పడకుండా ఉండాలన్న ఆశ ఉన్నవానివైతే నువ్వు విశ్వాసంలో స్థిరపడాలి. దాని కొరకై నీవు రక్షణ పొందుకున్న వానివైతే, రక్షణ పొందుకున్న దానివైతే, ఆ రక్షణ కొరకై ఇతరుల కొరకు కూడా భారము కలిగిన దానివిగా, భారం కలిగిన వానివిగా ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంటున్నాను.
ఎలా ఉండాలనుకుంటున్నావు? ఈ రోజున తిమోతి గురించి, అనగా విశ్వాసికి పోల్చి చూస్తున్నటువంటి తిమోతిలో మంచి లక్షణాలు చూస్తుంటున్నాం. ఒకటి, అతడు దేవుని గణపరిచేవాడు. నువ్వు విశ్వాసంలో స్థిరపడాలి అని అంటే నువ్వు కూడా దేవుని గణపరచాలి. రెండోది, అతడు మంచి సాక్ష్యం పొందుకునివాడు. క్రియల వలన, తన పనుల వలన మంచి సాక్ష్యం పొందుకున్నాడు. నువ్వు చేస్తున్న పనులు నీకు మంచి సాక్ష్యాన్ని ఇస్తున్నాయా? నిన్ను గురించి మంచి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాయా? యేసుప్రభువారు సైతం అంటాడు, నా క్రియలు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి అని అంటున్నాడు. ఆయన బిడ్డలుగా మనం చేసే క్రియలు కూడా మన గురించి సాక్ష్యం ఇచ్చేవిగా ఉండాలి. నువ్వు చేసే మంచి పనులైతే నీకు మంచి సాక్ష్యం ఉంటుంది, చెడ్డ పనులైతే నీకు చెడ్డ సాక్ష్యం ఉంటుంది. ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నావు ఒకసారి ప్రశ్నించుకో, పరిశీలన చేసుకో. విశ్వాసంలో స్థిరపడాలి అని అంటే దేవుని బిడ్డగా కొనసాగుతూ నీతో పాటు ఉన్న వారందరూ విశ్వాసంలో స్థిరపడాలి అని అంటే, నీ కుటుంబం విశ్వాసంలో స్థిరపడాలి అని అంటే నీవు నీ యొక్క విధానాలలో మార్పును ఖచ్చితంగా అంగీకరించాలి. దాని కొరకై ప్రభు ఈరోజు నిన్ను ప్రోత్సహిస్తుంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మీతో మాట్లాడుతుంటుండగా నీ విశ్వాసంలో స్థిరపడడానికైనటువంటి ఆలోచన కలిగి దేవుని ముందు మోకరించి ప్రార్థించినట్లయితే ప్రభు నీ ద్వారా నీ కుటుంబం స్థిరపరచబడటానికి, నీ ద్వారా నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు విశ్వాసంలో స్థిరపరచబడటానికి కార్యం చేస్తాడు. దాని కొరకై ప్రభు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవిస్తాడు, దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. మరి ఒకసారి ప్రభువా, మీ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తుంటున్నా. మీరు వారితో మాట్లాడారు తండ్రి. మీ బిడ్డల పక్షంగా మీరుండి తండ్రి, వారు విశ్వాసంలో స్థిరపడడానికై ఎలాంటి అనుభవాలు కలిగి ఉండాలో తిమోతి ద్వారా మీరు ఒక్కొక్కటి నేర్పిస్తూ వచ్చారు. మంచి సేవకుడు వాక్యాన్ని వాక్యానుసారంగా బోధించే సేవకుడు ఉంటే సరిపోదు తండ్రి, తిమోతి వంటి దేవుని గణపరిచే విశ్వాసులుగా మీ బిడ్డలు ఉండాలి అనే విషయాన్ని చెబుతుంటున్నారు. మంచి సాక్ష్యాన్ని కలిగిన విశ్వాసులుగా మీ బిడ్డలు ఉండాలని చెబుతుంటున్నారు. అంతేకాదు తండ్రి, ఇతరులు కూడా రక్షించబడటానికి అయినటువంటి భారము, కన్నీటి భారము కలిగిన వారిగా ఉండటం ఎంతో అవసరమని చెప్తుంటున్నారు. కాబట్టి మీ బిడ్డలు అట్టి భారము కలిగిన వారై, అలాంటి మంచి సాక్ష్యం కలిగిన వారై, మిమ్మల్ని గణపరచు వారిగా ఉంటూ వారు ప్రవర్తన ద్వారా తండ్రి వారి భర్తను, తండ్రి వారి భార్యను, వారి బిడ్డలను విశ్వాసంలో స్థిరపరచుకొనడానికి మీరే సహాయం దయచేయమని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ప్రభువా మీ యొక్క కృపలో భద్రపరిచి విశ్వాసంలో స్థిరపరుస్తూ మహిమ పొందుకొనుమని మరొకసారి మన మీ బిడ్డలు వారి వారి అక్కర్లను మాకు తెలియజేస్తుంటున్నారు. వారి యొక్క అవసరతల్లో తండ్రి ప్రార్థన సహకారం కోరుతుంటుండగా ప్రార్థించమని కోరుతున్న ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుంటున్నాం. వారి బలహీనతలు, వారి ఇబ్బందులు, వారి సమస్యలు అన్నీ కూడా మీ శక్తి కలిగిన నామంలో లయపరచండి. మీ బిడ్డలను ప్రభువా మీరు ఆశీర్వదిస్తూ మీ సన్నిధి వారితో కూడా ఉంచుతూ ప్రభువా మీకు సాక్షులుగా వారి కుటుంబాలను నడిపించండి. అంతేకాదు, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి, ప్రోత్సహిస్తున్నటువంటి మీ బిడ్డలందరినీ మరొకసారి పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తుంటున్నాం. దీవించి వారు విప్పుతున్న గుప్పిళ్లను ప్రభువా మీరు ఆశీర్వదించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తూ ఘనతను మీకు ఆరోపిస్తూ మీ బిడ్డలందరినీ, మమ్ములందరినీ పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తూ దీవించమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా rev g ratna sekhar గారు, Emmanuel Telugu Baptist Church, Sanjeev Nagar railway gate పక్కన, Weavers Colony centre, Venkatadripeta, Guntur. మీ ప్రార్థనా వసతుల కొరకు సంప్రదించవలసిన మా phone number eight double zero eight one double seven two zero four nine four nine four eight six double nine five three.